ఓం శ్రీమాత్రే నమః. కార్తీకమాసం చివరి రోజు. ఈ రోజు ఇంట్లో పూజ ఎలా చేస్తే మన కష్టాలన్నీ తీరిపోతాయో ఇప్పుడు తెలుసుకుందాం. అన్ని మాసాల కంటే పవిత్రమైన మాసం కార్తీక మాసం. కార్తీక మాసంలో చేసే పూజలకు జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. కార్తీక మాసంలో శివునికి చేసే పూజల వల్ల మన జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మన కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మరికొన్ని రోజుల్లోనే కార్తీక మాసం ముగుస్తుంది. మాఘశిర మాసం ప్రారంభమవుతుంది. నవంబర్ 20వ తేదీన కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగుస్తుంది. కార్తీక మాసం ముగిసిన తరువాత రోజున నవంబర్ 21 శుక్రవారం నాడు పోలిపాడ్యమి జరుపుకుంటాం. కార్తీక మాసంలో చేసే పూజలు ఒక ఎత్తు అయితే పోలిపాడ్యమి రోజు చేసే పూజలు మరో ఎత్తు. నవంబర్ 21 పోలిపాడ్యమి రోజున 30 ఒత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు ఇంట్లో దీపారాధన చేసినంత పుణ్యం వస్తుందంట. కాబట్టి నవంబర్ 20వ తారీఖున కార్తీక మాస అమావాస్య నాడు కార్తీక మాసం చివరి రోజున శివుణ్ణి ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలు ఏంటి, అలాగే నవంబర్ 21 తేదీన పోలిపాడ్యమి రోజున నదిలో ఎన్ని దీపాలు వదలాలి, నదిలో దీపాలు వదలలేని వాళ్ళు ఇంట్లో పోలి దీపాలు వదలాలి అనే విషయాలన్నిటి గురించి ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా నవంబర్ 20వ తేదీన గురువారం నాడు కార్తీక అమావాస్య ఏర్పడుతుంది. అన్ని అమావాస్యల కంటే కార్తీక మాస చాలా శక్తివంతమైనది, శివునికి ప్రీతికరమైనది. ఈ కార్తీక అమావాస్య రోజున ఖచ్చితంగా ఇంట్లో శివపూజ చేసుకోవాలి. కార్తీక అమావాస్య రోజున శివపూజ చేసేటప్పుడు శివుని ప్రీతికరమైన కార్తీక అమావాస్య రోజున ఖచ్చితంగా శివునికి నారికేల దీపం వెలిగిస్తే జన్మ జన్మ పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. శివునికి పూజించేవారు ఆవు నెయ్యి దీపారాధన చేసి డబ్బు సమస్యలు లేకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. నవంబర్ 20వ తేదీన కార్తీక అమావాస్య నాడు ఉదయం ఇంట్లో పూజ చేసి రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయానికి వెళ్ళాలి. శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర 365 ఒత్తును వెలిగించి శివుని దర్శించుకోవాలి. అప్పుల సమస్యలతో బాధపడేవాళ్ళు, అలాగే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు 365 ఒత్తుతో పాటు ఒక ఉసిరి దీపాన్ని వెలిగించండి. అప్పుల సమస్యలు, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. కార్తీక మాసం చివరి రోజున జిల్లేడు పువ్వులతో శివుడిని పూజిస్తే శివుడు అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళిన వారు విభూతిని దర్శిస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసం చివరి ఆఖరి రోజున అనగా కార్తీక అమావాస్య నాడు ఇంట్లో శివపూజ చేసేటప్పుడు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే శివునికి ఆశీర్వాదంతో పాటు తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కార్తీక అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకోండి. కట్టలేని వారు నిమ్మకాయలు కానీ కలబంద మొక్కను కానీ గుమ్మం ముందు కట్టుకోండి. గుమ్మడికాయకి కట్టాలనుకునేవారు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మడికాయని ఇంటి ముందు వేలాడదీసి ధూపం వేయండి. అలాగే నరదిష్టి సమస్యలతో బాధపడేవారు అమావాస్య నాడు కాళ్ళకి నల్లని దారం కట్టుకుంటే ఎదుటివారి ఏడుపులు మనపై పడకుండా ఉంటాయి. అలాగే విపరీతమైన డబ్బు సమస్యలతో బాధపడేవారు అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివునికి గంధం సమర్పిస్తే మీ ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోయి శివుడికి ప్రీతికరమైన కార్తీక అమావాస్య రోజు నెయ్యి దీపం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే అమావాస్య రోజున ఇంట్లో ప్రతి ఒక్కరూ తప్పకుండా రాళ్ల ఉప్పు దిష్టి తీసుకోండి. అమావాస్య రోజున ఉప్పు దిష్టి తీసుకుంటే మీపై చెడు దృష్టి మొత్తం తొలగిపోతుంది. 21వ తేదీన పోలిపాడ్యంని జరుపుకుంటారు. పోలిపాడ్యమి వెలిగించిన దీపాలు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. నవంబర్ 21వ తేదీన పోలిపాడ్యమి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకొని నదిలో దీపాలు వదలాలి. అలాగే ఈ పాడ్యమి రోజున ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు 30 ఒత్తులతో దీపారాధన చేయాలి. పాడ్యమి రోజున 30 ఒత్తులు దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు శివుని దీపారాధన చేసినంత పుణ్యం ఫలిస్తుంది. ఇంట్లో పూజ చేసుకున్నాకే పోలిపాడ్యమి రోజున నదిలో దీపాలు వదలాలి. ఇలా నదిలో దీపాలు వదిలేవాళ్ళు ముందుగా ఒక అరటి డొప్పును తీసుకొని అరటి డొప్పుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి 3 పువ్వొత్తులను తీసుకొని వాటిని ఆవు నెయ్యిలో ముంచి అరటి డొప్పు పైన పెట్టి వెలిగించండి. ఈ 3 పువ్వొత్తులు వెలిగించిన తరువాత అరటి డొప్పున నదిలో వదిలి నీటిని ముందుకు 3 సార్లు తోస్తూ నమస్కారం చేసుకోండి. నదిలో ఉన్న నీటిని గంగాదేవిగా భావిస్తూ నమస్కారం చేయండి. పసుపు కుంకుమ పూలు నదిలో వేయండి. మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరాలంటే ఒక రూపాయి బిళ్ళను నదిలో వేయండి. మీ మనసులో ఉన్న కోరిక తప్పక నెరవేరుతుంది. పోలిపాడ్యమి రోజున నదిలో దీపాలు వదలలేని వారు ఇంట్లో ఉన్న తులసి కోట ముందు ఒక పెద్ద పళ్ళెం పెట్టి అందులో నిండా నీళ్లు పోసి పసుపు కుంకుమ పువ్వులు వేసి అరటి డొప్పలో దీపాలు వదలొచ్చు. దీపాలు కొండెక్కిన తర్వాత ఆ నీటిని ఎవరూ తొక్కని ప్రదేశంలో పారిపోయాలి. పోలిపాడ్యమి రోజున ఉదయం నదిలో దీపాలు వదిలి సాయంత్రం సమయంలో మీ ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. శివుని అభిషేక ప్రియుడు కాబట్టి కార్తీక మాసం చివరి రోజున కార్తీక అమావాస్య నాడు నవంబర్ 20వ తేదీన శివలింగానికి తప్పకుండా అభిషేకం చేయండి. ఒక చెంబుడి నీటితో శివలింగాన్ని అభిషేకం చేసి బిల్వపత్రాన్ని సమర్పిస్తే కైలాసంలో ఉన్న ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోయి మీకు ఏది కోరుకున్నా సరే వెంటనే నెరవేరుస్తాడు. శివలింగానికి ఆవు పాలు అభిషేకం సర్వసుఖాలు కలుగుతాయి. గన్నేరు పువ్వులతో అభిషేకం, నీటితో శివలింగం అభిషేకం ఆస్తిపాస్తులు రెట్టింపు అవుతాయి. పసుపు నీటిలో శివలింగాన్ని అభిషేకం చేస్తే అనారోగ్య సమస్యలు రాకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటాము. నువ్వుల నూనెతో అభిషేకం చేస్తే కోర్టు సమస్యల నుండి మనం బయటపడతాము. ఓం శ్రీ మాత్రే నమః. Thanks for watching. Please subscribe.